Hello, welcome to one more full blog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ టెంపుల్ని అయితే చూపించబోతున్నాను. ఇది తాడేపల్లిగూడెం నుండి అనంతపల్లి వెళ్ళే మార్గంలో ఉంటుంది. వీరంపాలెంలో శ్రీ విశ్వేశ్వర స్వామివారి ఆలయానికి అయితే వెళ్తున్నాము.
తాడే
తాడేపల్లిగూడెం నుండి అనంతపల్లి వెళ్ళే మార్గంలో పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో వీరంపాలెంలోని శ్రీ విశ్వేశ్వర ఆలయానికి వెళ్ళాలి అంటే మధ్యలో చిన్న తాడేపల్లి, కడియద్ద, నీలాద్రిపురం, పట్టెంపాలెం అనే నాలుగు గ్రామాలని దాటితే వీరంపాలెం విశ్వేశ్వర స్వామివారి ఆలయం అయితే వస్తుంది. నీలాద్రిపురం అనే గ్రామం చాలా అద్భుతంగా ఉందండి. ఎందుకంటే ఆ ఊరిలో మన గొప్ప గొప్ప అమరవీరుల విగ్రహాలన్నీ ఆ ఊరి మధ్యలో అమర్చారు. అది చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఆ ఊరి సెంటర్లో ఇలా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. అది దాటి కొంచెం ముందుకు వస్తే వీరంపాలెం వెళ్ళడానికి మనకి ఇలా దారి పొడుగు మనకి బోర్డ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. Veerampalem two kilometres, eight kilometres అని ఎక్కడ కంగారు లేకుండా, కన్ఫ్యూజన్ లేకుండా అలా స్ట్రైట్గా వెళ్తే చుట్టూ పొలాల మధ్యలో విశ్వేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళే మార్గం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా ఇటువైపు ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నంతసేపు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుందండి. ఎందుకంటే రోడ్డుకి ఇరువైపులా పంట పొలాలు ఉంటాయి. సో చాలా ప్లెజెంట్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. అన్నీ కూడా వరి చేలు, మొక్కజొన్న చేలు, పామాయిల్ తోటలు ఇవే అన్నమాట. అవన్నీ దాటి కొంచెం ముందుకొస్తే మనం వెళ్ళాల్సిన విశ్వేశ్వర స్వామివారి ఆలయం అయితే వచ్చేసింది. ఈ ఆలయానికి ముఖద్వారం ఇలా ఉంటుందన్నమాట. శ్రీ బాల త్రిపుర సుందరి ఆధ్యాత్మిక సేవా పీఠం అని. అలాగే ఈ ఆలయానికి ఇంకొక విశిష్టత కూడా ఉంది. అది ఏంటంటే ఇంత గొప్ప అద్భుతమైన ఈ ఆలయాన్ని కేవలం తొంభై తొమ్మిది రోజుల్లోనే నిర్మించడం జరిగింది. అలాగే ఈ ఆలయంలో ఎక్కడా కూడా మనకి హుండీ అనేది కనిపించదండి. ఇది ఈ ఆలయానికి విశిష్టత, ప్రత్యేకత అన్నమాట. ఇలా వెళ్ళగానే ఎంట్రన్స్లో విశ్వేశ్వర స్వామివారు అయితే మనకి దర్శనమిస్తారు. అద్భుతమైన లింగ రూపంలో విశ్వేశ్వర స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత చుట్టుపక్కల చూస్తే ఒకటే ఆలయ ప్రాంగణంలో వివిధ రకాల దేవతలందరినీ కూడా నిర్మించబడి ఉంటుందండి. అందుకే ఈ ఆలయాన్ని శ్రీ విశ్వేశ్వర పంచాయతన క్షేత్రం అని కూడా అంటారంట. అలా విశ్వేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి ఇక్కడ సాయిబాబా టెంపుల్ అయితే కనిపిస్తుంది. విశ్వేశ్వర స్వామి టెంపుల్కి రైట్ సైడ్లో యజ్ఞశాల కూడా ఉంటుందండి. ఈ యజ్ఞశాలలో సందర్భానుసారం యజ్ఞ యాగాదులన్నీ కూడా చేస్తూ ఉంటారంట. ఆ యాగశాల నుండి కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ లక్ష్మీదేవి విష్ణుమూర్తుల ఆలయం అయితే కనిపిస్తుంది. అక్కడ దర్శనం చేసుకుని పక్కనే ఉన్న విఘ్నేశ్వర స్వామి వారి దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ నిర్మించిన ఈ విఘ్నేశ్వర స్వామి విగ్రహం దేశంలోనే అరుదైన నలభై రెండు అడుగుల అష్టముఖ గణపతి విగ్రహం అండి. చూడటానికి చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. ఎటువైపు చూసినా మనకి విఘ్నేశ్వర స్వామి అయితే దర్శనమిస్తూనే ఉన్నారు. ఈ స్టాట్యూ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఆ విఘ్నేశ్వర స్వామి విగ్రహం చుట్టూ వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది. అది ఆన్ చేసినట్టయితే ఇంకా అద్భుతంగా కనిపించేది.
ఆ రోజు ఆన్ చేయలేదు. ఆ విఘ్నేశ్వర స్వామి విగ్రహం వెనకాల మనకి ఇలా శివపార్వతుల దర్శనం అయితే ఉంటుంది. ఇది కూడా చాలా ఎత్తుగా అనిపించింది విగ్రహం, చూడటానికి చాలా బాగుంది. మేమైతే ఈ టెంపుల్కి ఈవినింగ్ వెళ్ళామండి. ఈవినింగ్ టైంలో ఈ టెంపుల్ వ్యూ చాలా బాగుంది, లైట్స్తో వెలిగిపోతుంది అనమాట. ఇలాంటి బ్యూటిఫుల్ టెంపుల్స్ చూడాలి అని అనుకుంటే ఈవినింగ్ టైంలోనో, ప్లెజెంట్గా ఉన్నప్పుడో, ప్రశాంతంగా ఉన్నప్పుడో వెళ్ళాలి. అంతేగాని పండుగల్లో, పర్వదినాల్లో వెళ్తే మనకి స్వామివారి దర్శనము అందదు, ఆ బ్యూటిఫుల్ వ్యూని ఎంజాయ్ చేయలేము. సో మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి చాలా ప్లెజెంట్గా అనిపించింది. అక్కడే కొంచెం సేపు ఆ టెంపుల్లో కూర్చొని మా మనసులో ఉన్న కోరికలన్నీ స్వామివారికి చెప్పి స్వామివారిని ఇబ్బంది పెట్టేశాము. ఇక్కడతో అయిపోలేదండి బాబు, ఇదే ప్రాంగణంలో ఇంకా మనం చూడాల్సిన టెంపుల్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం చూడబోయే అద్భుతమైన టెంపుల్స్ యజ్ఞశాల వెనకాల ఉంటాయి. వెళ్ళడానికి ఇలా వే ఇచ్చారు. ఈ వే నుండి వెళ్తే మనకి మేధా సరస్వతి ఆలయం, అలాగే గాయత్రీదేవి ఆలయం, కనకదుర్గాదేవి ఆలయం, ఆంజనేయ స్వామివారి ఆలయం, నాలుగు ఆలయాలు కనిపిస్తాయి అన్నమాట. ఈ యజ్ఞశాల వెనుక కనకదుర్గాదేవి ఆలయం ఉంటుంది. అది మీకు నేను తర్వాత చూపిస్తాను. కనకదుర్గాదేవి ఆలయం వెనుకాల ఇలా గాయత్రీదేవి ఆలయం అయితే కనిపిస్తుంది. ప్రతి గుడికి కూడా ఆ దేవతకి సంబంధించిన మంత్రం అయితే ఇలా అక్కడ డిస్ప్లే చేస్తారు. మనస్ఫూర్తిగా ఆ మంత్రం చదువుకొని నమస్కరించుకోవాలి అని దాని అర్థం అన్నమాట. గాయత్రీదేవి ఆలయానికి పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ నుండి కొంచెం ముందుకు వస్తే ఈ మేధా సరస్వతీదేవి ఆలయం అయితే కనిపిస్తుంది. గోదావరి జిల్లాల వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళ పిల్లలకి అక్షరాభ్యాసాలు ఈ వీరంపాలెంలో ఉన్న ఈ సరస్వతీదేవి దగ్గరే చేయిస్తారు. ఈ ఆలయాన్ని రెండో బాసర అని కూడా అంటారంట. సరస్వతీదేవి విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉంది. అక్కడ నుండి కొంచెం ముందుకు వస్తే అదే ప్రాంగణంలో మనకి కనకదుర్గాదేవి దర్శనం అయితే ఇస్తారు. ఇలా ప్రతి ఆలయంలోనూ కూడా విగ్రహాలకి ముందర మనకి గ్లాస్ డోర్స్ అయితే అరేంజ్ చేశారు. ఈ గ్లాస్ డోర్ లోంచి అమ్మవారి రూపం అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇలా కనకదుర్గాదేవి దర్శనం జరిగిన తర్వాత ఆలయానికి ముందర మనకి ధ్యాన మందిరం అయితే కనిపిస్తుంది. ఈ ధ్యాన మందిరం పైన పెద్ద శివలింగాకారాన్ని అయితే అమర్చారు. ఈ లింగాకారానికి శివరాత్రి రోజుల్లో అలాంటి పర్వదినాల్లో అఘోరాలచే అభిషేకం అయితే జరుగుతుందండి. ఆ అభిషేకం చూడాలి అంటే ఎన్నో జన్మలు పుణ్యం చేసుకోవాలి, అంత అద్భుతమైన అభిషేకం జరుగుతుందంట. ఈ ధ్యాన మందిరానికి ఎదురుగా మనకి ఇంకా ఆలయాలు అయితే కనిపిస్తాయి. ఇప్పటికీ సగం చూపించడం అయింది. ఇదే ప్రాంగణంలో ఉన్న మిగిలిన ఆలయాలు కూడా చూద్దాము. ఇలా ముందుకు వస్తే మనకి ఇక్కడ బాలా త్రిపుర సుందరీదేవి విద్యా వైద్య ఆధ్యాత్మిక సేవా పీఠం అయితే కనిపిస్తుంది.
శ్రీ
ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించిన శ్రీ గరిమెళ్ళ శ్రీరామచంద్రమూర్తి గారి విగ్రహం అయితే కనిపిస్తుంది అనమాట. ఈ ఆలయానికి ఫౌండర్ ఈయనేనండి. సో అందుకని చెప్పేసి ఈయనకు కూడా ఒక విగ్రహం అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. ఆయన విగ్రహం నుండి కొంచెం ముందరికి వస్తే మనకి ఇక్కడ స్ఫటికలింగ దర్శనం అయితే జరుగుతుందండి. ఇది ఎప్పుడు జరగదు, కేవలం మహాశివరాత్రి రోజు మాత్రమే ఈ స్ఫటికలింగ దర్శనం అయితే జరుగుతుంది. ఈ స్ఫటికలింగ దర్శనం కోసం మహాశివరాత్రి రోజు ఈ ఆలయం మొత్తం భక్త జనంతో దేదీప్యమానంగా వెలిగిపోతుందండి.
ఆ రోజు మనం ఈ ఆలయానికి వచ్చినా మనకి దర్శనం అవుతుందో లేదో అన్నంత టెన్షన్ ఉంటుందన్నమాట. సో అస్సలు ఖాళీయే ఉండదు, చాలా క్రౌడ్ ఉంటారు. కేవలం స్ఫటికలింగ దర్శనానికి మాత్రమే. స్ఫటికలింగం ఉన్న ఆలయానికి పైన అర్ధనారీశ్వరుల విగ్రహం అయితే ఉంటుంది. ఆ పక్కన ఈ బ్యూటిఫుల్ స్టాచ్యూ ఉంటుందండి. ఇది చాలా అద్భుతంగా ఉంది. చుట్టూ శివలింగాలే అనమాట. ఎన్ని శివలింగాలు అమర్చారో ఇంకా అసలు మనం కౌంట్ కూడా చేయలేము. అన్ని శివలింగాలు సుమారుగా వేలల్లో ఉంటాయేమో.
సుమారు
చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకా అక్కడ నుండి కొంచెం ముందుకు వస్తే మనకి క్యూట్ సాయిబాబా అయితే కనిపిస్తారు. ఎంత ముద్దుగా అనిపించిందో నాకు ఆ విగ్రహం చూడగానే, చాలా బాగుంది అనిపించింది. వెళ్ళిపోతున్న మనల్ని వెనక్కి పిలిచి హాయ్ చెప్తున్నట్టుంది కదండి, అంత క్యూట్గా ఉంది. ఇంకా నేను ఈ వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, ఈ ఆలయంలో ఎక్కడా హుండీ ఉండదు అని చెప్పేసి.
సో ఇక్కడ
ఇక్కడ లిఖితపూర్వకంగా అదే రాశారండి. ఈ ఆలయంలో డిబ్బీలు, ఆర్జిత సేవల పళ్ళాలు ఏమీ ఉండవు, నిశ్చలమైన మనసుతో స్వామివారిని నమస్కరించి తరించండి అని రాశారు. అలాగే ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించిన తేదీ కూడా రాశారనమాట. ఇంత గొప్ప ఆలయం కేవలం తొంభై తొమ్మిది రోజుల్లోనే నిర్మించారు అంటే నేను షాక్ అయ్యాను. ఇన్ని విగ్రహాలు, ఇన్ని టెంపుల్స్ జస్ట్ నైంటీ నైన్ డేస్లో ఎలా జరిగిందో అసలు అర్థమే కాలేదు.
అనుకుంటే.
అనుకుంటే కానిది ఏమున్నది అని ఈ మనం అనుకోవాలే కానీ మన వెంట ఆ స్వామివారు ఎప్పుడు ఉండి మనల్ని నడిపిస్తూనే ఉంటారు. సో ఇది ఈ బాలా త్రిపుర సుందరి సమేత విశ్వేశ్వర పంచాయతన క్షేత్ర ఆలయ విశేషాలన్నీ ఈ వీడియోలో చూసాం కదా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.